ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా మీద మ్యూజిక్ డైరెక్టర్ చేసిన కమెంట్స్ చూస్తే కేవలం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి మాత్రమే కాదండోయ్, సినిమా ఆడియన్స్ అందరికీ కూడా గూస్ బంప్స్ రావడం guarantee.
So I'm big fan of N T R గారు. ఫైర్ ఉంది ఏదో చేయాలి అని. So hundred percent.
ఇప్పటికే నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్ మీద చాలా అంచనాలే ఉన్నాయి. మూవీ కూడా నెక్స్ట్ సమ్మర్ రిలీఫ్ అని ఫీలర్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ ఓ మాట చెబుతున్నారు, కేజీఎఫ్ మ్యూజిక్ ని మించి ఎన్టీఆర్ సినిమా రేంజ్ ఉండబోతోంది అనేశారు రవి. కేజీఎఫ్ అంటే తెలుసు కదా, ఇది ఒక బ్రాండ్ అన్నట్టుగా మ్యూజిక్ ముద్ర కొట్టేసింది. పైగా పాటలు, బీజిఎం కల్ట్ హిట్ అవ్వడం కూడా చూసాం. అంతకు మించిన రేంజ్ అని రవి అంటున్నారు అంటే ఎన్టీఆర్ పాట ఈసారి నేషనల్ లెవెల్లో మోత మోగించబోతోంది అనే ఎనర్జీ ఫ్యాన్స్ లో వచ్చేస్తోంది. ఇప్పటికే ఎన్టీఆర్ వెయిట్ తగ్గడము, పికప్ అవ్వడము లాంటివన్నీ చూస్తుంటే యంగ్ టైగర్ ఈ సినిమా కోసం మామూలుగా కష్టపడడం లేదు అని ఫ్యాన్స్ అయితే యమ హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు. మరి రవి బస్రూర్ కమెంట్స్ చూసాక నీల్ ఎన్టీఆర్ కాంబినేషన్ మీద మరింత రీసౌండ్ పెరుగుతుంది అంటారా? కమెంట్స్ లో చెప్పేసి.